రెండున్నరకి ఇస్తావా?
ఏంటమ్మా కొత్తగా బేరాలు ఆడుతున్నావు?
రెండున్నరకైతే
నువ్వు ఉండమ్మా, నేను చదువుతాను.
నేను చదువుతా.
రేయ్, ఈరోజు కూడా లాభం బాగా గిట్టిందిరా.
సరుకు కూడా తొందరగా అయిపోయిందిరా. రేయ్, ఇలాగే మనం కష్టపడి బాగా డబ్బు సంపాదించి ఈ సంత మొత్తం కొనేయాలరా.
అదేంటన్నయ్యా, ఆ డబ్బుతో నా పెళ్లి చేస్తాన్నారుగా?
చేస్తాను తల్లి. నువ్వు పెద్ద చదువు చదువుకొని పెద్దని అయ్యాక ఈ హనుమాన్ జంక్షన్ నుంచి గూడూరు జంక్షన్ వరకు అదిరిపోయేలాంటి పెళ్లి చేస్తాం, సరేనా?
ఏరా కుర్రాళ్ళు, నాలుగు రోజుల నుంచి చూస్తున్నాను, వ్యాపారం జోరుగానే చేస్తున్నారే. ఎవర్రా మీరు?
వీడి పేరు కృష్ణ.
వీడి పేరు దాసు.
మీరిద్దరు అన్నదమ్ములా?
స్నేహితులు.
నా పేరు Devi, third class B section.
ఆహా, మీ చెల్లెలా?
మా చెల్లెలు.
మీ ఇద్దరిలో ఎవరికి చెల్లెలు?
మా ఇద్దరికి చెల్లెలే.
అది స్నేహితులంటే అలా ఉండాలి.
ఒరే అబ్బాయిలు, ఈ జంక్షన్లో నీతిగా నిజాయితీగా కష్టపడి వ్యాపారం చేస్తే మీరు పట్టిందల్లా బంగారమే.
కష్టపడతాం, మేము కోట్లు సంపాదిస్తాం.
త్వరలో సంతలో కొట్టుపెట్టబోతున్నాం.
మా కొట్టు పేరు ఏంటో తెలుసా? K D and company.
K D and కంపెనీయా? అంటే?
కే అంటే కృష్ణన్నయ్య, డి అంటే దాసన్నయ్య.
మరి నీ పేరు లేదా?
ఎందుకు లేదు, కంపెనీ నేనేగా.
భగవంతుడా, తమ కష్టాన్నే పెట్టుబడిగా పెట్టి బతుకు సాగించబోతున్న ఈ చిన్న కుర్రాళ్ళ వ్యాపారం నీ ఆశీర్వాదంతో బ్రహ్మాండంగా సాగాలి. మీరు ఇట్టాగే క్షేమంగా వ్యాపారం చేసి లాభాలతో పైకి రావాలి. రావాలంటే వస్తారు. మీరు కూడా దీవించండి కుర్రాళ్ళని. వస్తాను.
మంచిదండి.
మీనాక్షి, బుద్ధి లేదు, అడ్డమైన అలగా జనం పెట్టి చెత్త చెదారం తింటావేంటి?
బాధపడ కృష్ణ, ఆ దేవుడయ్యే ఏం చేసినా పడుండాల్సింది. ఈ జంక్షన్ మొత్తం దౌర్జన్యంగా తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. అతను మనిషి కాడు, జాలి లేని జంతువు.
ఆ అమ్మాయి అతని కూతురా?
అవును, కానీ సొంత కూతురు కాదు.
ఏంటే రోజు ఈ నారింజ మిఠాయి లవ్వా?
అన్నా, ఆ దేవుడు అడిగినంత ఇచ్చే వీడు కొట్టు పెట్టుకున్నాం. ఇలా తరిమేయడం న్యాయం కాదన్నా.
ఆ దేవుడయ్య ఉండమన్నా న్యాయమే, మిమ్మల్ని తన్ని తరిమేయమన్నా న్యాయమే.
రోడ్డు పాలు చేయకన్నా అన్నా, దండ పెడతా అన్నా. అన్నా నీ కాలు పట్టుకున్నాడా అన్నా, నీ కాలు పట్టుకున్నాడా అన్నా, అన్నా వద్దన్నా.
తీసుకో.
వద్దు, వద్దు,
పర్వాలేదు, నా మీదొట్టే.
ఎక్కడి అనగలు?
తెలిసిన వాళ్ళు ఇచ్చారు.
ఎవరా తెలిసిన వాళ్ళు?
ఆ దేవుడయ్యే భార్య.
నువ్వు వాడి కొంపకెళ్ళి ఆడి పిల్లందరూ అడుగు తెచ్చుకున్నారా?
అలాంటి తప్పని ఏం చేయలేదురా.
మరి ఎలా వచ్చిందిరా ఈ ముష్టి? ఎందుకు వెళ్ళారు అక్కడికి?
అన్నయ్య
ఎందుకు వెళ్ళావు?
నేను వెళ్ళలేదురా, నా మాట వినరే, వెళ్ళలేదురా.
వదిలేండి అన్నయ్య, వద్దన్నయ్య, కొట్టుకోకండి అన్నయ్య.
అడుగుతుంటే చెప్పాలంట, చెప్పు.
దాసు,
నువ్వు ఎందుకు వెళ్ళావు అక్కడికి?
అన్నయ్య మీరిద్దరు కొట్టుకుంటే నేను చచ్చిపోతాను.
చెప్పరా, చెప్పు. ఈ పాపిష్టంతో బతకడం కంటే చావడం మేలమ్మా.
అది కాదురా దాసు.
అరే మాట్లాడు. మనం ఇలా రోడ్డు పడడానికి కారణం ఎవర్రా? వాడే ఆ దేవుడయ్యా. వాడిని సర్వనాశనం చేయడానికి రమ్మని పట్టుకుంది. మర్చిపోయావా? పో పోరా, నువ్వన్నీ మర్చిపోయి ఆ పాపిష్టంతో వాడి కాలికి కుక్కలా బతికరా, కుక్కలా బతుకు. నేను చెల్లి మాత్రం నీతో ఉండవు. రామ, మనల్ని అడుక్కునే వాళ్ళని చేసిన వాడి దగ్గర అడుక్కొచ్చాడంట.
రే దాసు, రే
నీ మీద నాకు కోపం లేదు, నువ్వంటే నాకెప్పుడూ ఇష్టమే.
వద్దు, మా దాసుకి ఇలాంటివి ఇష్టం లేదు. వాడికి ఇష్టం లేనిది ఏది నాకు ఇష్టం ఉండదు, అదేదైనా సరే.
రేయ్, ఈ హనుమాన్ జంక్షన్లో ఎవడైనా బతకాలంటే గెలవాలి. గెలిచిన వాడు చెప్పాలి, ఓడిన వాడు వినాలి. వెళ్ళండ్రా, వెళ్ళి మీ బతుకు మీద దెబ్బ కొట్టిన వాడిని కసిదేరా కొట్టండి.
కొట్టేదాని. కొట్టు, కొట్టేదాని. చాలు, ఆపండి, ఆపండి రా, ఆపండి రా, రే ఆపండి రా. రే కృష్ణ, దాసు, ఆపండి రా, కొట్టిన చాలు, ఆపండి రా. దాసు, కృష్ణ, ఆపండి రా. ఒరే ఇప్పటికైనా ఆపండి రా.
దాసు సూపర్.
రే కృష్ణ ఆపరా.
ఆఖరి దెబ్బ.
రే దాసు నువ్వన్నా ఆపరా.
మార్కెట్ కదా, చిన్న కొసరే.
వీడి గ్లామర్ ఓకే.
ఓకే.
వీడు
రేయ్ బయట నలుపు కానీ లోపల మంచి ఎరుపు రాయ్.
ఓకే. వీడి గ్లామర్ ఏంట్రా చాలా?
ఓకే ఒకటి బిగ్ అది.
ఓకే నేను వెళ్ళిపోతాను రా.
రే రే ఆగరా ఆగరా, ఏంటి
లేకపోతే ఏంట్రా గ్లామర్ లేకుండా ఉన్నాడు?
ఇప్పుడు ఇప్పుడు ఓకేనా?
అదే
చాలా పోతే చెప్పి ఇంకా గ్లామర్ పెంచేస్తానా?
చాలేరా మీ గ్లామర్ గోలా. అప్పంటుంటే
మీరే కదా చెప్పారు కొట్టి గెలవాలని.
కొడుతున్నాం గెలుస్తున్నాం.
చెప్పానని పదిహేనేళ్ళుగా కొట్టుడు పనేనా? అప్పుడంటే మీరు అనాథలు, అందుకని కొట్టుడు మాత్రం చెప్పాను. ఇప్పుడు ఈ పదిహేనేళ్లలో ముప్పై షాపులు, నలభై లారీలు, నాలుగు ఫ్యాక్టరీలు సంపాదించారు. ఈ హనుమాన్ జంక్షనే మీరు సొంతం చేసుకున్నారు. ఇప్పుడు మీరు చెయ్యెత్తి కొట్టక్కర్లేదురా, కన్నెత్తి చూస్తే చాలు జంక్షనే టెన్షన్ అయిపోద్ది. సరే వస్తా.
ఏంట్రా మళ్ళీ
దాసు కొట్టాలా?
బిల్డప్ ఇద్దాం.
One two three.
ఒరే కుయ్యా దేవుడయ్యా, రూపాయి రెండు రూపాయలు కాదురా, డెబ్బై ఐదు లక్షలు సిగ్నల్ పేమెంట్ ఇచ్చి, ఆ సింగిల్ పేమెంట్ ఇచ్చి నీ గుప్పెట్లో ఉన్న ఈ హనుమాన్ జంక్షన్ని మా గుప్పెట్లోకి తెచ్చుకున్నాం.
ఏ సింగిల్ సింగిల్.
కష్టపడిన సొమ్మురా, దాన్ని నీలాంటి పంది కుక్కుల దగ్గర నుంచి ఎలా కాపాడుకోవాలో మాకు బాగా తెలుసు.
అయినా మమ్మల్ని కొట్టడానికి ఇలాంటి సన్నాసుల్ని పంపించావేంట్రా? చూడు, కొట్టినోళ్ళనే కొట్టి కొట్టి మాకు బోర్ కొట్టేసింది. మమ్మల్ని కొట్టాలనుకో మంచి కలేజా ఉన్నవాళ్ళు కావాలి. దానికి కొంచెం చిల్లర ఖర్చు అవుతుంది. నీ దగ్గర లేదనుకో మమ్మల్ని అడుక్కో, మేమిస్తాం. ఎలా?
ఎస్.
నాలుగు డబ్బులు చేతిలో పడగానే నడమంత్రంగా మాట్లాడకండిరా. ఇంతకు ముందు మీలాగే ఎగిరెగిరి పడ్డ వాళ్ళకి ఇక్కడే చేయించా కర్మకాండ. నువ్వు అసలు బతుకుంటే కదరా మాకు చేయించడానికి కర్మకాండ.
ఒరే దేవుడయ్యా, ఈ జంక్షన్లో మమ్మల్ని గెలవగలని కల్లో కూడా అనుకోకు, ఎగిరిపోతావు. ఆకే.
ఓ
ఆహా,
కావలసినంత చిల్లర ఇచ్చే తీసుకొచ్చాన్రా కడప నుంచి. ఏం పీకుతారో పీకండి.
బాగా టైం పట్టేటట్టుందే.
తెల్లవారిపోయేటట్టుంది.
అయితే నైట్ షో సినిమా కలిసిందావరా?
అది రేపు చూద్దాం, ఇప్పుడు కలిసి ఉతుకుదాం రా.